నాన్నగారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి బిజీ బిజీ, ఎప్పుడు బిజీ లైఫ్ కాబట్టి వాళ్ళ పిల్లోడు, నాన్న నువ్వు నాతో ఎప్పుడు ఆడుకోవు కదా, ఇప్పుడు ఆడుకోవు అంటే, లేదు నాన్న ఆఫీస్ పని ఉంది. ఎప్పుడు ఇంతే కదా నువ్వు చెప్పేది, ఎప్పుడు నాతో ఆడుకోవు. తండ్రికి ఆఫీస్ పని ఉంది, కానీ మనసులో ఉంది పాపం ఆడుకోవాలని, కానీ వాడు ఫోర్స్ చేస్తున్నాడు అవాయిడ్ చేయాలి. ఇలాగే ఒక పేపర్ తీసుకుని దానిపైన ప్రపంచ పటం ఉంటే ఒక 20 ముక్కలుగా చించేసి వెళ్ళి ఇది అతికించుకురాపో నీతో ఆడుకుంటా. వాడు రాకూడదు ఈయన ఉద్దేశం, వాడు రాడలే అని చెప్పేసి పంపిస్తాడు. పంపిస్తే వాళ్ళ అమ్మ కూడా అప్పుడు లేదు అందుబాటులో, వీడు రాడు ఈరోజు నేను నా ఆఫీస్ వర్క్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషంలో వాడు వచ్చి, దా డాడీ ఆడుకుందాం, నీ అతికిచ్చిన నీకు కావాల్సింది. తండ్రి వాడు థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాసు. ఈయన ఉద్దేశం ఏంటంటే వీడికి థర్డ్ క్లాస్లో ప్రపంచ పాఠం ఎలా ఉంటుందో ఇంకా తెలియదు. ఇంకా వాడు అతికించుకొని వచ్చాడు. అరే అసలు ఏం చేసావురా నువ్వు, చాలా గ్రేట్, నేను ఆఫీస్ పని వదిలేసి నీతో ఆడుకుంటా అంటాడు. నాకు అది తెలియదు డాడీ, నువ్వు అది చించుతున్నావు, నేను అక్కడ కూర్చున్నా, నాకు వెనకాల పావురం బొమ్మ కనపడ్డది, నేను దాని తోకకు తోక, కాలుకు కాలు, నెత్తికి నెత్తి, రెక్కకు రెక్క పెట్టిన. నీ పని ఎట్లా చేస్తే నీకేమి అవతలే ఉంది యువతలే ఉంది, నీ బొమ్మ నీకు అయింది కదా, దా ఆడుకుందాం అంటే he looked at the other angle కదా. ఇతను ఒక కోణంలో చూశాడు, అతను ఆ కోణంలో చూశాడు. సో అలా శ్రీధర్ని నేను అభినందిస్తాను. ఏంటంటే వాళ్ళ వాళ్ళ రంగాల్లో ఉండే మహామహులందరినీ కనెక్టింగ్ the dots, అప్పుడే కదా 28 రాష్ట్రాలు కలిస్తే గొప్ప దేశం. అలా మీ అందరినీ ఇట్లా పిలవటం అనేది చాలా గొప్ప. నేను శ్రీధర్ని ఆ కోణంలో అభినందిస్తున్నాను. ఎందుకంటే none of us is stronger than all of us కదా. మనలో ఏ ఒక్కరు మన అందరంతా బలాఢ్యులు కాదు. కాబట్టి నేను చెప్పాల్సిందల్లా శ్రీధర్ చెప్పాడు.